మిత్రులారా, మరి ఓరుగల్లుకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ముఖ్యమంత్రి గారిని స్పందించాల్సిందే కోరుతున్నాం. కాకతీయుల కళాతోరణము మా ఓరుగల్లు ఆత్మ గౌరవానికి ఒక ప్రతీక, అది ఒక గొప్ప వారసత్వ సంపద. అది 400 సంవత్సరాల పాటు ఓరుగల్లును రాజధానిగా చేసుకొని మొత్తం యావత్ దక్షిణ భారతదేశాన్ని కాకతీయులు పరిపాలించింది. ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలిస్తే ఈ నేటికి కూడా మనం కాకతీయులను గుర్తుపెట్టుకుంటున్నాం. మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ పేరు మీద మొత్తం కాకతీయులు కట్టినటువంటి చెరువులన్నింటినీ కూడా పూడికతీసింది. అలాంటి గొప్ప కాకతీయుల యొక్క వారసత్వాన్ని ఈరోజు అవమానించే విధంగా, ఓరుగల్లు సెంటిమెంట్ను దెబ్బకొట్టే విధంగా, ఓరుగల్లు ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా, యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా కాకతీయ కళాతోరణాన్ని పక్కన పెడతా అన్నావు కదా. ఈ సందర్భంలో వరంగల్ వస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా మీరు ఓరుగల్లుకు తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. మా ఓరుగల్లు కళా తోరణము రాజరిక తర్పానికి నిదర్శనం అన్నావు కాదు, మా ఓరుగల్లు కళా తోరణము ఓరుగల్లు రాజసమాధి, తెలంగాణ రాజసమాధి. కాబట్టి దాని మీద మీ వైఖరి మార్చుకున్నారా లేదా తప్పకుండా మళ్ళీ దాన్ని తొలగిస్తామని ప్రకటిస్తారా? ఏదో ఒకటి స్పష్టం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.